రోజుకి ఒక్కసారి బ్రష్ చేస్తే చాలనుకుంటున్నారా? అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. చాలా మంది రోజుకు ఒక్కసారి బ్రష్ చేస్తే చాలనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి అలా చేయడం మూలాన పళ్ళ మధ్య సందుల్లో ఆహారం ఎక్కువగా ఇరుక్కుపోతూ ఉంటుంది. అది ఎంత బ్రష్ చేసినా ఆహారం అనేది క్లీన్ అవ్వదు. ఆ ఆహారం సరిగ్గా క్లీన్ అవ్వకపోవడం వల్ల అది బ్యాక్టీరియా కింద ఫామ్ అయ్యి గమ్ ఇన్ఫెక్షన్ కి దారితీస్తుంది. ఇంకా టూత్ డికే, నోటి దుర్వాసన ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఎదురవుతాయి. కాబట్టి రోజుకి రెండు సార్లు బ్రష్ చేయడం కంపల్సరీ అలవాటు చేసుకోండి. రాత్రిపూట బ్రష్ చేసిన తర్వాత ఫ్లాసింగ్ చేయడం కూడా ఒక అలవాటుగా మార్చుకోండి. ఇలా చేయడం మూలాన మీ పళ్ళ మధ్య సందుల్లో ఆహారం మొత్తం శుభ్రంగా క్లీన్ అయ్యి మీ పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన డెంటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన Mouth Care Solutions YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.